Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము అథెంటిక్ రియల్ గరం మసాలా చేస్తున్నాము. మేము జనరల్గా ఈ గరం మసాలా పౌడర్ని తయారు చేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఈ గరం మసాలాని మీరు ఎందులోకైనా వాడుకోవచ్చు. అంటే వెజ్లోకి, నాన్ వెజ్లోకి, బిర్యానీలోకి, ఇంకా స్నాక్స్లోకి కూడా వాడుకోవచ్చు. దీన్ని ఆల్ ఇన్ వన్ గరం మసాలా అని కూడా చెప్పుకోవచ్చు. చాలా అరోమేటిక్గా, దీనివల్ల మనం చేసుకోబోయే రెసిపీ టేస్టే మారిపోతుంది. మనం కర్రీ ఏ విధంగా చేసుకున్నా సరే ఈ మసాలా కొద్దిగా వేసుకుంటే చాలండి, ఆ రెసిపీ రుచి మంచి అరోమాతో గుమగుమలాడిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ మేం చేసే రెసిపీస్ అంత రుచిగా చక్కగా కుదరటం కోసం మేం వాడే సీక్రెట్ చిట్కాల్లో ఇదొకటి. మేము ఎప్పుడైనా సరే బయట మసాలా పౌడర్ ప్యాకెట్స్ని వాడటానికి ఇంట్రెస్ట్ చూపించము. ఎందుకు అంటే వాటిల్లో వాడే ప్రిజర్వేటివ్స్ హెల్త్కి అంత మంచిది కాదు. అందుకోసం మేము ఇలా ఏ మసాలా అయినా గరం మసాలా, రసం powder, sambar powder, chicken masala, even biryani masala కూడా ఇంట్లోనే చేసుకొని స్టోర్ చేసుకుంటాము. అలా స్టోర్ చేసుకున్న మసాలా కనీసం 2-3 నెలలైనా కూడా ఇంతే అరోమాటిక్గా చక్కని ఫ్లేవర్స్తో అప్పుడే చేసినట్టు ఉంటుంది. ఇప్పుడైతే మీకు గరం మసాలా రెసిపీని చూపిస్తున్నాము. అలాగే మీకోసం మేము వాడే మసాలాలన్నీ ఎలా తయారు చేసుకోవాలో అన్నది ఒక్కోటిగా మన ఛానల్లో త్వరలోనే చేసి చూపిస్తాము. మేం చేసే ప్రతి మసాలా తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఎలాంటి మసాలా అయినా ఇంట్లోనే చేసుకుని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఇందులోనే 3 స్పూన్లు దాల్చిన చెక్క, 2 స్పూన్లు లవంగాలు, 1 స్పూన్ ఇలాచి, 6 అనాస పువ్వు, 1 స్పూన్ సోంపు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, 1 లేదా 3 జాపత్రి, 2 నల్ల ఇలాచి, కొద్దిగా రాతి పువ్వు, 3 బిర్యానీ ఆకు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు అయితే సూపర్ అరోమా వస్తుందండి. ఇలా ఈ విధంగా వీటి రంగు మారి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఆ తర్వాత అదే ప్యాన్లో పావు కప్పు ధనియాలు వేసి వీటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలి. కాసేపటికి ఇవి పర్ఫెక్ట్గా వేగిపోతాయి. వీటిని కూడా ముందుగా వేయించుకున్న వాటిలో వేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఖచ్చితంగా ఇవి పూర్తిగా చల్లారాక మాత్రమే మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే మసాలాకి వాటి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి మంచి రుచి వస్తుంది. ఇలా ఈ విధంగా మెత్తని పౌడర్ చేసి ఒక బాక్స్లో సర్వ్ చేశాం. మేమైతే ఈ మోతాదులో మసాలా తయారు చేసుకున్నాము. మీరు కావాలంటే ఎక్కువ మోతాదులో ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీని అడ్జస్ట్ చేస్తూ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పౌడర్ చేసుకున్న వెంటనే కాస్త చల్లారనిచ్చి ఒక గాజు బాటిల్లో కానీ ఎయిర్ టైట్ బాక్స్లో కానీ ఈ మసాలాని స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా కూడా వాసన పోకుండా ఫ్లేవర్స్ అన్నీ తగులుతూ గొప్ప రుచినిస్తుంది. ఇలా స్టోర్ చేసుకున్న మసాలాని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ కూరలో అయినా కొద్దిగా వేసినా చాలండి, మనం చేసే ప్రతి కూరకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది, అలాగే మంచి రుచినిస్తుంది. ఇలా ఇంట్లో ఎప్పుడు గరం మసాలా అయిపోయినా సరే నేను ఇదే రెసిపీని ఫాలో అవుతాను. మీరు వాడే బయట గరం మసాలా ప్యాకెట్స్ కన్నా 10 రెట్లు బెటర్ టేస్ట్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఓసారి ట్రై చేసి చూడండి. మీరు చేసే ఏ కూర రుచి అయినా ఒక అద్భుతమే. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.